Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక గుడ్ అండ్ కూల్ న్యూస్ అండి. మొత్తానికి ఆంధ్రప్రదేశ్‌కు వాతావరణ శాఖ చల్లని కబురు తెలిపింది. ఏంటి వాతావరణ శాఖ ఆంధ్ర రాష్ట్రానికి చల్లని కబురు తెలిపింది అనుకుంటున్నారా? అదేంటి వేసవి కాలంలో చల్లని కబురు ఏంటో అనుకుంటున్నారా? స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, వివరంగా తెలుసుకుందాం. ఏపీకి ఐఎండీ చల్లని కబురు తెలిపింది. ఈ సంవత్సరం నైరుతి సీజన్ లో సాధారణం కంటే వర్షపాతం నమోదు అవుతుందని వెల్లడించింది. ఈ సీజన్ లో భయంకరంగా వర్షాలు పడబోతున్నాయంటండి ఈ సంవత్సరం. నెక్స్ట్, గత కొంతకాలంగా ఎలినా పరిస్థితులు, క్షామ పరిస్థితులను చవిచూసిన భారత్ కు ఈసారి నీనా పరిస్థితి కలిసి వస్తాయని ఐఎండీ హెచ్చరిస్తుంది. అసలు ఎలినా ఎఫెక్ట్ వల్ల ఎండలు ఎక్కువ, వర్షాలు ఎక్కువ, చలి ఎక్కువ. సో ఇప్పుడు ఈ ఎఫెక్ట్ తో మన గుడ్ న్యూస్, ఇప్పుడు ఎండలు ఎలా ఉన్నాయో వర్షాలు కూడా అలానే ఉంటాయని వాతావరణ శాఖ తెలిపింది. లానినాతో భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. వర్షాలు బాగా కురుస్తాయంట. ఇదిగోండి, ఈసారి ఏపీ ప్రజలకు, రైతులకు ఐఎండీ అంటే భారత ఇండియన్ అదే భారత వాతావరణ శాఖ తీపి కబురు చెప్పింది. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవన సీజన్ లో మంచి వర్షాలు కురుస్తాయని తెలిపింది. నైరుతి ఋతుపవన సీజన్ లో మంచి వర్షాలు కురుస్తాయని ఐఎండీ తెలిపిందండి. నైరుతి ఋతుపవన ఋతుపవనాల ప్రభావంపై ముందు ముందస్తు అంచనాలకు విడుదల చేసింది. రాష్ట్రంలో సాధారణం కంటే అధికంగా వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఎండలు వే వేడి గాలులతో అల్లాడుతున్న ప్రజలకు ఐఎండీ చెప్పిన కబురు ఊరట కలిగించింది. సో ఇప్పుడు భయంకరంగా ఎండలు ఉన్నాయి ఆంధ్ర రాష్ట్రంలో. సో ఇప్పుడు ఒక ఈ గుడ్ న్యూస్ అందరికీ ఉపశమనం కలిగించింది. రానున్న నైరుతి సీజన్ లో రాష్ట్రంలో సాధారణం కంటే అధిక వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్ర డైరెక్టర్ ఎస్ స్టెల్లా తెలిపారు. భయంకరంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ డైరెక్టర్ ఎస్ స్టెల్లా తెలిపారంట. ఈ వానలు పంటకి ఎంతో మేలు చేయనున్నాయంట. సో ఇప్పుడు ఇప్పుడు ఈ పడే వర్షం డ్యామేజ్ చేయడం కన్నా బాగా న్యాయం చేసే విధంగా ఉంటాయని తెలిపాయంట రైతులకి. ఈ సంవత్సరం నైరుతి ఋతుపవనాలు ఆగమనం ఎప్పుడనే విషయంపై మే నెలలో మధ్య నాటికి స్పష్టత రానుంది. సాధారణంగా జూన్ ఒకటో తేదీ నాటికి నాటికి ఈ ఋతుపవనాలు కేరళకు వస్తాయి. యాక్చువల్గా ఏంటంటే ఆ కేరళలోకి జూన్ ఫస్ట్ వీక్ లో ఋతుపవనాలు వచ్చేస్తాయి. ఈ సంవత్సరం ఎనిమిది రోజులు ఆలస్యంగా జూన్ ఎనిమిదో ఎనిమిదిన కేరళను తాకిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఏపీ సహా వివిధ రాష్ట్రాలకు మెల్లిగా విస్తరిస్తాయి. దీంతో వర్షాలు సకాలంలో కురవకపోవడమే కాదు, సమృద్ధిగాను కురవలేదు. నైరుతి ఋతుపవనాల సీజన్ జూన్ నుంచి సెప్టెంబర్ లోపు ఎక్కువగా వర్షపాతం నమోదు కానుందని వాతావరణ శాఖ వివరించింది. సో లాస్ట్ టైం లేటుగా వచ్చింది. సో వర్షాలు సరిగ్గా పడి పడినట్టుగా పడ్డాయి. కానీ ఈసారి మాత్రం అలా ఉండవు, మంచిగా ముందుగానే వస్తాయి, వర్షాలు బాగా కురుస్తాయని వాతావరణ శాఖ వాళ్ళు తెలిపారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రతలు వేడిగాలుపులు కొనసాగుతున్నాయి. పలు చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై నుంచి నలభై నాలుగు డిగ్రీల వరకు నమోదు కానున్నాయి. ఫార్టీ నుంచి ఫార్టీ ఫోర్ డిగ్రీస్ ఇప్పటికే నమోదు అవుతున్నాయంటండి. ముప్పై ఎనిమిది మండలాల్లో తీవ్ర వడగాల్పులు, డెబ్బై ఐదు మండలాల్లో వడగాల్పులు వీచి ఇప్పటికే వడగాల్పులు భయంకరంగా వీచి అంటండి. రానున్న మూడు రోజుల్లో ఇవి మరింతగా ప్రభావం చూపనున్నాయి. కొన్ని జిల్లాల్లో గరిష్ట ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలు నమోదయ్యే ఇప్పటికే forty five degrees forty five plus degrees నమోదయ్యే ఛాన్స్ ఉందంట. సో ఏంటంటే మొత్తానికి ఏపీ వాసులారా మీకు ఒక గుడ్ అండ్ కూల్ న్యూస్, వర్షాలు భయంకరంగా పడబోతున్నాయంట. ఈ వర్షాలు డ్యామేజ్ చేసే వర్షాలు కాదు, రైతులకు మంచి చేసే వర్షాలు అంట. సో త్వరగానే ఈ సంవత్సరం ఎలినా ప్రభావంతో ఎండలు ఎలా ఉంటాయో వర్షాలు కూడా అలానే ఉంటాయి. దీంతో పాటు చలి కూడా ఎక్కువగానే ఉంటుందంట. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, ఇది మనకే బాగా న్యూస్. సో ఒక వే అంటే హాట్ సీజన్ లో కూల్ న్యూస్ అనుకుందాం మనం. వాతావరణ శాఖ తెలిపింది. చూద్దాం వీళ్ళు చెప్పింది నిజమవుతున్నా లేదో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాం Aakasham Andhra news. This is Dilip signing off.